ప్రభుత్వం వారికి పద్మభూషణ్ అవార్డు ఇచ్చి, ఆయన మామూలు బాలకృష్ణ గారు కాదు, పద్మభూషణ్ బాలకృష్ణ గారుగా ఆయన గుర్తించడం చాలా ఆనందదాయకం. 28 సంవత్సరాలు పూర్తి చేసుకున్న ఈ సందర్భంలో ఎన్టీఆర్ ఈ ట్రస్ట్కి చాలా భవిష్యత్, అద్భుతమైన భవిష్యత్తు ఉండాలి, ఇంకా వేలాది మందికి సహాయం చేయాలి. నాకు చాలా ఆశ్చర్యం కలిగించింది. చాలా సైలెంట్గా చేసుకెళ్ళిపోయే ట్రస్ట్ ఇది. నాకు ఎలా తెలిసేది ట్రస్ట్ గురించి అంటే, చాలామంది డాక్టర్సు విదేశాల నుంచి వచ్చి అక్కడ విదేశాల్లో మేము డబ్బుల కోసం చేస్తాం, కానీ దేశానికి వచ్చి ఎన్టీఆర్ ట్రస్ట్కి వచ్చి చాలామంది గొప్ప ఆంకాలజిస్టులు వాళ్ళందరూ వచ్చి సేవలు చేయటం ఎంత స్ఫూర్తిదాయకమో ఎన్టీ రామారావు గారిది తెలుస్తూ ఉంది. చాలా ఆనందం ఏమనిపించిందంటే, ఎన్టీ రామారావు గారు మన మధ్య లేకపోయినా కానీ ట్రస్ట్ ద్వారా మన గుండెల్లో ఆయన సజీవంగా ఉన్నారు. సహాయం పొందిన ప్రతి ఒక్కరు కూడా ఆయన పేరుని మననం చేసుకొని ఆయన ఒక అమరజీవిగా మనందరి గుండెల్లో నిలిచిపోయారు. ఒక ట్రస్ట్ ఒక మంచి పని ప్రారంభించడం, దానిని కొనసాగించడం చాలా కష్టమైన పని. అలాంటిది 28 సంవత్సరాలు పూర్తి చేసుకొని ప్రత్యేకించి ఈ రోజున తలసీమియా పేషెంట్స్ కోసం ఈ రోజున ఈ కార్యక్రమాన్ని డెడికేట్ చేయడం మనస్ఫూర్తిగా చాలా గొప్ప విషయం ఇది. తలసీమియా పేషెంట్స్ వాళ్ళకి నేను చాలాసార్లు రోడ్లు మనకి ప్రత్యేక సందర్భాల్లో కలుసుకున్నప్పుడు చిన్నపిల్లలు బారిన పడటం, ఒకసారి ఒళ్ళో నా వాళ్ళ బిడ్డల్ని నా ఒళ్ళో పెడతా ఉంటారు, చూడండి నా తలసీమియా వచ్చిందనేది. నేను చాలా సందర్భాల్లో నేను చేసేది కాక, ముఖ్యంగా ప్రభుత్వంలోకి వచ్చాక ఎంతసేపు మనం గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా chandrababu గారి నాయకత్వం, ఆయన అడ్మినిస్ట్రేటివ్ ఎబిలిటీసే చూస్తాం, కానీ ఆయన సాయం చేసే ధోరణి ఈ ట్రస్ట్ ద్వారా చాలా బలంగా తెలియజేస్తాయి. నేనే వచ్చిన తర్వాత చాలా సహాయ కార్యక్రమాలు, చాలామంది నా దగ్గరికి వచ్చి పేషెంట్స్గా ఉన్నారు, మాకు సహాయం చేయండి అంటే నేను ఎన్టీఆర్ ట్రస్ట్కి కాకుండా చీఫ్ మినిస్టర్ ఫండ్స్కి, మన సంక్షేమ నిధికి ఒక లెటర్ రాస్తే ఆయన వెంటనే స్పందించే విధానం, ఆయన ఆఫీస్ స్పందించే విధానం చాలా చాలా ఆనందం కలుగజేస్తుంది. ఆయన నేతృత్వంలో కూడా ఈ ట్రస్ట్ ఉండటం 28 సంవత్సరాలు పూర్తి చేసుకుందంటే ఆయన అందించిన సహాయ సహకారాలు, ట్రస్ట్ని ఎంతసేపు నిర్వీర్యం చేద్దాం అనుకునే వ్యక్తులు ఎక్కువ, అలాంటి సహాయ కార్యక్రమాలని దాన్ని హైజాక్ చేసే వ్యక్తులు ఎక్కువ, అలాంటి వాళ్ళందరి నుంచి కాపాడి 28 సంవత్సరాలు ఈ ట్రస్ట్ని దిగ్విజయంగా ముందుకు తీసుకెళ్తూ ఇది ఇంకొక 100 సంవత్సరాలు ఇంతే దిగ్విజయంగా నడవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ దీనికి వెన్నుదన్నుగా నిలబడ్డ బాలకృష్ణ గారికి, పద్మభూషణ్ బాలకృష్ణ గారికి, వారి అమ్మాయి బ్రహ్మిణి గారికి, గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా chandrababu naidu గారికి, మేడం భువనేశ్వరి గారికి, నాకు ఇష్టమైన భవిష్యత్తుకి, ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తుకి చాలా రూపకల్పన చేస్తున్న విద్యాశాఖ మంత్రి, టెక్నాలజీ మన విద్యాశాఖ మంత్రి శ్రీ నారా లోకేష్ గారికి మనస్ఫూర్తిగా నా అభినందనలు తెలియజేసుకుంటా ఉన్నాను. వీరందరి ఆధ్వర్యంలో, ట్రస్ట్ బోర్డ్ మెంబర్స్ ఆధ్వర్యంలో, ప్రతి ఒక్కరి ఆధ్వర్యంలో ఇది అద్భుతమైన ప్రగతి సాధించాలి, అందరికీ ఇది అండదండలుగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, చాలామందికి సహాయపడే ట్రస్ట్ మా అందరికీ కూడా చాలా చేరువైంది. మేమందరం దీనికి అండదండలు ఉంటాం, మేము చేయాల్సింది కూడా చేస్తామని తెలియజేసుకుంటూ, ఇక్కడ టికెట్లు కొనుగోలు చేసి ఈ కార్యక్రమాన్ని ఇంత దిగ్విజయం చేసిన ప్రతి ఒక్కరికి, ఈ వేదిక పైన ఇక్కడ ఈ హాల్లో ఉన్న ప్రతి ఒక్కరికి, ఈ గ్రౌండ్లో ఉన్న ప్రతి ఒక్కరికి, టేబుల్స్ బుక్ చేసుకున్న ప్రతి ఒక్కరికి, అంటే మీరు లేకపోతే అందం లేదు. ఇందాక గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా chandrababu naidu గారు చెప్తా ఉన్నాను, ఎంతసేపు పనే కాదు, చిన్నపాటి ఒక సహాయ కార్యక్రమాల్లో కూడా వినోదం చూడొచ్చు అని చేసి ఈ కార్యక్రమాన్ని ఇక్కడ దాకా తీసుకొచ్చిన విధానం, ఇక్కడ మీరు ఆంధ్రప్రదేశ్కి విజయవాడలో ప్రత్యేకించి ఈ రోజున చాలా అందం తీసుకొచ్చారు, చాలా వన్నీ తీసుకొచ్చారు. మీ కేరింతలు, మీ అరుపులు, మీ కేకలు చాలా చాలా ఆనందం ఇస్తాయి. చాలామందికి భవిష్యత్తులో ఒక మంచి పని చేస్తే చిన్నపాటి కేరింతలు భుజం తట్టినట్టు, అలాంటి కేరింతలు ఇస్తున్న మీ అందరికీ ప్రతి ఒక్కరికి మీ పేరు పేరున ధన్యవాదాలు. అలాగే ఈ కార్యక్రమానికి సంగీతాన్ని అందిస్తున్న నాకు ఇష్టమైన మ్యూజిక్ డైరెక్టర్ శ్రీ తమన్ గారికి నా ప్రత్యేక అభినందనలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, నేను కూడా మీలాగే మన తలసీమియా పేషెంట్స్ కోసం నేను కూడా ప్రత్యేకించి ఈ రోజున ఎన్టీఆర్ ట్రస్ట్కి ఈ మధ్యన ఎక్కువ డబ్బులు ఖర్చు అయిపోయినాయి కాబట్టి ఒక 50 లక్షలు విరాళం ఈరోజు నేను మేడం భువనేశ్వరి గారిని అడిగాను. మా వాళ్ళ చేత అడిగిస్తే టికెట్ కొందామంటే 1500 రూపాయలు పెట్టి అక్కర్లేదు, మీరు కొనక్కర్లేదు అంటే, నాకు మీరందరూ డబ్బులతో కొనొచ్చారు, నేను కూడా డబ్బులతో కాకుండా పుట్టిన వస్తే చాలా గిల్టీగా అనిపించింది. అందుకని భువనేశ్వరి మేడంకి నేను త్వరలోనే ఒక 50 లక్షల రూపాయలు తలసీమియా పేషెంట్స్ కోసం ప్రత్యేకించి పంపిస్తానని తెలియజేసుకుంటూ మీ అందరికీ నా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మరోమారు ఈ కార్యక్రమానికి నన్ను ఆహ్వానించిన మేడం భువనేశ్వరి గారికి, అలాగే గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా chandrababu naidu గారికి, అలాగే పద్మభూషణ్ బాలకృష్ణ గారికి, నందమూరి బాలకృష్ణ గారికి, సోదరులు లోకేష్ గారికి, ఇక్కడికి విచ్చేసిన మంత్రివర్గ సహచరులు, ఎమ్మెల్యేలు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.
గౌరవనీయులు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలని తెలియజెప్తున్నాము. ఇప్పుడే అనౌన్స్ చేశారు, తలసీమియా పేషెంట్స్ కోసం ఎన్టీఆర్ మెమోరియల్ ట్రస్ట్కి 50 ల్యాక్స్ విరాళాలను ఇవ్వడం అంటే అది సామాన్యమైనటువంటి విషయం కాదు. వారికి హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలని తెలియజెప్తూ ఉన్నాము. అలాగే ఒక పక్కనే రాష్ట్రం బాగోగులు చూస్తూనే మరొక పక్కన మనందరం కూడా వారి సినిమాల కోసం కూడా ఎదురు చూస్తున్నాము. ఓజీ, హరిహర వీరమల్లు ఈ సినిమాల్లో త్వరలోనే కనువిందు చేయాలి అని మనస్ఫూర్తిగా ఆశిస్తూ ఉన్నాము. And a special thanks to our sponsors once again. Yes, OG is coming very soon. Harihara వీరమల్లులో పాట కూడా విన్నాం మనము. So let's wait. ఒక పక్కన రాజకీయ రంగం, ఇంకొక పక్కన సినిమా రంగాన్ని సమతుల్యంగా బ్యాలెన్స్ చేస్తున్నటువంటి పవన్ కళ్యాణ్ గారికి, అలాగే నందమూరి బాలకృష్ణ గారికి హృదయపూర్వకమైనటువంటి అభినందనల్ని తెలియచెప్తూ ఉన్నాము. And our special thanks to our sponsors, NTR Memorial Trust, Euphoria Musical Night presented by Chaitanya Educational Institutions, powered by Heritage Food.